ఈరోజు నగరంలో స్థానిక డిసిసిబి కాలనీలో వెలసియున్న శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి వారి చతుర్థ వార్షికోత్సవం మహోత్సవం మూడో రోజు తీర్థగోష్ఠ చోరోత్సవ మహా పూర్ణాహుతి చంద్రస్నానం ఈరోజు మంగళవారం ఘనంగా జరిగాయి. వార్షికోత్సవ మహోత్సవాలు దంపతులు సామూహిక శాంతి హోమం పాల్గొన్న తదుపరి చక్రస్థానంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు గోపాలాచార్యులు వార్షికోత్సవ వేడుకలు వివరాలు తెలియజేశారు. సాయంత్రం 4 గంటల స్వామివారు గరుడ వాహన సేవల్లో మూడో వీధిలో స్వామివారి తిరువీధి కార్యక్రమం కన్నుల పండుగ జరిగినట్లు వివరించారు. పుష్పయాగం నిర్వహించినట్లు తెలిపారు. పుష్పయాగంలో 12 రకాల పుష్పాలు భక్తుల నుంచి సేకరించి సామూహిక కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. స్వామి అమ్మవార్లకు 12 రకాల తీపి రకాల వంటకాలు నైవేద్యం సమర్పించి భక్తులకు పంచిపెట్టినట్టు ఆలయ గౌరవ అధ్యక్షులు దుప్పల సన్యాసరావు తెలిపారు. మహిళలకు స్వచ్ఛందంగా వార్షికోత్సవ సేవ వేడుకల్లో పాల్గొని ఈరోజు చోర్ణోత్సవంలో పాల్గొని ఉత్సాహం కనబరిచారు. ఈ సందర్భంగా సేవా దళం ప్రతినిధి మాట్లాడుతూ ఆలయ వార్షికోత్సవ వేడుకలు పాల్గొనడం తమ అదృష్టంగా భావిస్తూ తెలిపారు. గత 4 సంవత్సరాలుగా వార్షికోత్సవ వేడుకలు పాల్గొన్నారని అనుభూతి వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు బిందు కృష్ణ, మధుసూదనరావు, డాక్టర్ సురేష్ కుమార్, నరసింహరావు, కృష్ణరావు, రమేష్, చంద్ర, లక్ష్మీపతి, శ్రీరాములు, శ్రీనివాస్, అప్పలనాయుడు, మురళి, శరత్బాబు, రోషన్, మల్లికార్జున, బిర్లంగి, ఉమామహేశ్వరరావు, దుప్పల సన్యాసిరావు, గౌరవాధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఉన్న కలశాలు రెండు పట్టుకుని ఇటుపక్క ద్వారం ముందరికి వచ్చేయండి. దక్షిణ ద్వారే ఆకలశేష మంత్రేణ కలశాన్నిరాయ వామశాఖామూలే ధాన్యమశీర్వంతే కలశాన్నిరాయ ఓం ఆకలశేషురావదే పవిత్రే పరిషచ్చరే.